Sai Shivani bhakti patalu. Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో నిన్నటి రోజున నారదుని వృత్తాంతం గురించి తెలుసుకుంటున్నాము. నారదుడు స్త్రీ రూపం ధరించి ఇంకా సంసారంలో పడిపోయి పిల్లల ఆటపాటలు సుఖదుఖాల గురించి చెబుతూ ఉన్నారు. ఈరోజు పూర్వపు విజ్ఞానము శాస్త్రజ్ఞానము అంతా మరుగున పడిపోయింది. స్త్రీ స్వభావంతో ఇంటి పనుల్లో తల మునిగిపోయాను. నాలో ఒక అహంకారం బయలుదేరింది. నా పుత్రులు బలశాలులు, నా కోడళ్లు గుణవంతురాండ్రు, నా మనుమలు మనమరాండ్రు ఆరోగ్యవంతులు. ఈ లోకంలో నాకన్నా ధన్యులెవరు? ఇలాంటి ఆలోచనలతో అహంకరించానే తప్ప, అయ్యో నేను నారదుణ్ణి కదా, భగవంతుడు వంచించాడు, ఇలా ఆడదానినే సంసారకూపంలో పడిపోయాను కదా అని ఏనాడూ విచారించలేదు. అటువంటి ఆలోచనే రాలేదసలు. కృష్ణద్వైపాయన, నేను మహారాజ్ఞిని, శుభాచారను, బహుపుత్రవతిని, పతివ్రతను, పరమధన్యురాలను కదా అనుకుంటూ సంసార సమ్మోహమే పొందాను. నారదోహం భగవతా వంచితో మాయయా కిల న కదాచిన్మయాప్యేవం చింతితం మనసా కిల రాజపత్ని శుభాచారా బహుపుత్రా పతివ్రతా ధన్యాహం కిల సంసారే కృష్ణైవం మోహితస్త్వహం. శతాధిక సంవత్సరాలు సంతోషంగానే గడిచాయి. ఒక రోజున మహాబలవంతుడైన ఒక శత్రురాజు మా దేశం మీదికి దండెత్తి వచ్చాడు. చతుర్విధ సైన్యాలతో కాన్యకుబ్జాన్ని చుట్టుముట్టాడు. నా పుత్రులు పౌత్రులు యుద్ధానికి సన్నద్ధులై రణరంగానికి వెళ్లారు. ఘోర సంగ్రామం జరిగింది. కాలయోగం కలిసి రాలేదు. రణరంగానికి వెళ్లిన వాళ్లు తిరిగి రాలేదు. తాళధ్వజ మహారాజు ధైర్యం కోల్పోయాడు. దుఃఖిస్తూ అంతఃపురానికి వచ్చాడు. నేను దుఃఖం తట్టుకోలేక రణరంగానికి పరుగు తీశాను. పుత్ర పౌత్రుల కళేబరాలను చూసి దిక్కులు పిక్కటిల్లేలాగా భోరున విలపించాను. శత్రురాజు తాను వచ్చిన పని అయిపోయిందన్నట్టు వెనుదిరిగి వెళ్ళిపోయాడు. వాడిని ఎంతగా తిట్టిపోశానో నాకే తెలియదు. హా పుత్రాహ, హా పౌత్రాహ, క్వ గతాహ అంటూ పిచ్చెక్కినట్టు నోరు నెత్తి బాదుకుంటూ నేల మీద పడి దొర్లి దొర్లి ఏడ్చాను. దేవుడు ఎంత దుర్మార్గుడు, ఎంతలో ఎంత చేశాడు అంటూ పలవటిస్తున్నాను. నారదుడు మళ్ళీ పురుషుడిగా మారడం.
అదే సమయంలో మధుసూదనుడు ధవళవస్త్రధారి అయిన ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా నా దగ్గరికి వచ్చాడు. తన్వంగి, ఎందుకు ఇంతగా దుఃఖిస్తున్నావు? ఇప్పుడు ఏం జరిగింది? ఒకానొక భ్రమ బట్టబయలైంది అంతే కదా. పతి అని, పుత్రులని, పౌత్రులని, గృహమని మోహం పెంచుకున్నావు. నువ్వెవరివి? వీళ్ళెవరు? ఏ తల్లి బిడ్డలు? ఒక్కసారి వాస్తవం ఆలోచించు. కళ్ళు తెరు, దుఃఖం తొలగిపోతుంది, మనస్సు కలతదేరుతుంది. లే, స్నానం చెయ్యి, బిడ్డలకు నీళ్లు వదిలిపెట్టు, పరలోకగతులకు మర్యాదారక్షణ కోసం తిలలు విడిచిపెట్టు. ఇలాంటప్పుడు తీర్థాలలోనే స్నానం చెయ్యాలి, ఇళ్లల్లో కాదు. ఇది ధర్మశాస్త్ర నిర్ణయం అంటూ కర్తవ్యం బోధించాడు. కర్తవ్యం సర్వథా తీర్థే స్నానం తు న గృహే క్వచిత్ మృతానాం కిల బంధూనాం ధర్మశాస్త్రస్య నిర్ణయః. ఆ వృద్ధుడి మాటలు నన్ను ఓదార్చాయి. రణరంగం నుంచి లేచి భర్తతో బంధువులతో యువతలికి వచ్చాను. వృద్ధ బ్రాహ్మణుడి వెంట నడిచాను. ఒక దివ్య సరోవరం చేరుకున్నాం. అమ్మాయి, ఈ సరోవరంలో స్నానం చెయ్యి. ఇది పుంతీర్థం. ఇక దుఃఖించకు. చేసే ఉత్తర క్రియలు వ్యర్థమైపోతాయి. ఇప్పటికీ నువ్వు ఎన్ని జన్మలు ఎత్తావో, ఎందరు పుత్రులను ప్రసవించావో ఒక్కసారి ఊహించు. అన్నీ లెక్కవేస్తే కోట్ల సంఖ్యలో నీ పుత్రులు పుత్రికలు మరణించి ఉంటారు. భర్తలు, తండ్రులు, సోదరులు, మనుమలు, మనుమరాండ్రు, కోడళ్ళు, అల్లుళ్ళు, వీళ్లల్లో ఎవరికోసం నువ్వు దుఃఖిస్తున్నట్టు? ఇదంతా ఒక భ్రమ, మనస్సు కల్పించుకున్న మధురమైన భ్రమ. కట్టకడపటికి జీవుడు తట్టుకోలేనంతటి దుఃఖాన్ని మిగిల్చిపోయే సుందర స్వప్నం. కేషాం దుఃఖం త్వయా కార్యం భ్రమేస్మిన్ మానసోద్భవే వితథే స్వప్న సదృశే తాసదే దేహినామిహ. వృద్ధ విప్రుడి మాటలు వింటూ ఆ పుంతీర్థంలో స్నానానికి దిగాను. మునగడంతోటే పురుషుడిగా మారిపోయాను. గట్టువైపు చూద్దును గదా, శ్రీ మహావిష్ణువు నా వీణను కృష్ణాజినాన్ని చేతబట్టుకుని నా కోసం ఎదురు చూస్తున్నట్టు నిలబడి ఉన్నాడు. ఆ క్షణంలో మళ్లీ నాకు అంతా జ్ఞాపకం వచ్చింది. నేను నారదుడినని, శ్రీహరితో కలిసి గరుడి మీదకి ఎక్కి ఇక్కడికి వచ్చానని, ఈ సరస్సులోనే మరొక రేవులో మునిగి స్త్రీగా మారిపోయానని, శ్రీహరి నన్ను ఇలా విమోహమర్చి మాయాస్వరూపాన్ని తెలియజెప్పాడని ప్రత్యభిజ్ఞ కలిగింది. నారదా, పైకిరా, ఎంతసేపు నీ స్నానం, ఇంకా ఏం చేస్తున్నావు ఆ నీళ్లల్లో నిలబడి అంటున్నాడు గట్టు మీద నిలబడ్డ శ్రీహరి.
నారదుడిగా మారిపోయిన నన్ను చూసి తాళధ్వజ మహారాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. నా భార్య ఏమైంది? ఎటు మాయమైంది? ఈ మునిసత్తముడెవరు? ఎలా ఊడిపడ్డాడు? మమ్మల్ని ఇక్కడికి తెచ్చిన వృద్ధ విప్రుడు ఏడి? హా ప్రియా, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు? ఎలా వెళ్ళగలిగావు? పుత్ర శోకంతో పరితపిస్తున్న నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళడానికి నీకు మనసెలా ఒప్పింది? నువ్వు లేనిదే నేను జీవించలేను. నా జీవితం వ్యర్థం. నా రాజ్యము సంపదలు వృధా. ఏం చేసుకోను? ఎలా జీవించను? నీతో పాటే నా ప్రాణాలను కూడా తీసుకుపోకపోయావా? నాకు బ్రతకాలని లేదు. ప్రాణాలపై తీపి చచ్చిపోయింది. ప్రియా, ఎక్కడ ఉన్నావో దయచేసి ఒక్కసారి పలుకు. ఈ దీనుడికి బదులు చెప్పు. రవ్వంత ఓదార్చు. ఇంతలోనే ఇంత కఠినురాలివి ఎలా కాగలిగావు? ఆ ప్రేమ అనురాగము ఏమైపోయాయి? ఈ నీళ్లల్లో మునిగిపోయావా? జలచరాలు భక్షించేశాయా? వరుణదేవుడు అపహరించాడా? ఎంత దురదృష్టవంతుణ్ణి! పుత్రుల్లో కలిసిపోయిన అదృష్టవంతురాలివి నువ్వు. అవును, నీ పుత్రప్రేమ అంతటిదే నేనెరుగుదును. కాకపోతే నన్ను కూడా తీసుకువెళ్ళుంటే సంతోషించేవాడిని. ఒంటరిని చేసి వెళ్ళిపోయావా? ఇదేమి న్యాయం చెప్పు? ఇది నీకు భావ్యమా? నేను చేసిన అపరాధం ఏమిటి? ఎందుకు నాకు ఈ శిక్ష విధించావు? నేను దీన్ని భరించలేను. అటు పుత్రులన్నూ కోల్పోయాను, ఇటు నిన్నూ పోగొట్టుకున్నాను. అయినా ఇంకా బతికే ఉన్నాను. పాడు ప్రాణాలు వదిలిపోవు. ఇదేమిటి? ఇప్పుడింక నాకు ఏది దారి? ఎక్కడికి పోను? ఏం చెయ్యను? భార్యా వియోగ దుఃఖాన్ని తట్టుకుని నిలబడడానికి నేనేమన్నా రఘురాముడినా? అనురక్తులు సమచిత్తులు అయిన దంపతులకు విడివిడిగా మరణం ప్రాప్తించడం కన్నా భరించరాని దుఃఖం మరొకటి ఉంటుందా ఈ సృష్టిలో? అయినా అలాగే జరుగుతోంది. ఆడవాళ్లు ఎంత అదృష్టవంతులు! ధర్మశాస్త్రాలు సహగమనం చెప్పాయి. ఇటువంటి దుఃఖాన్ని దిగమింగుకోవలసిన దుస్థితిని స్త్రీలకు తప్పించారు కదా ధర్మశాస్త్రకర్తలైన మహర్షులు. ఉపకారస్తు నారీణాం మునిభిర్విహితః కిల యదుక్తం ధర్మశాస్త్రేషు జ్వలనం పతినాసః. శ్రీహరి తాళధ్వజుడిని ఓదార్చడం. వరదలా పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక బేలగా విలపిస్తున్న తాళధ్వజ మహారాజును చూసి శ్రీహరికి హృదయం ద్రవించింది. మెల్లగా చెంతకు చేరాడు. రాజేంద్ర, ఏమిటి దుఃఖిస్తున్నావు? ఎక్కడికి వెళ్ళింది నీ ప్రియాంగన? నువ్వు శాస్త్రాలు చదవలేదా? ఏ పండితులను ఆశ్రయించలేదా? ఆమె ఎవరు? నువ్వు ఎవరు? సంయోగమంటే ఏమిటి? వియోగమంటే ఏమిటి? ఇదంతా ఒక ప్రవాహం. కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. ఎవరి నావలో వారు దాటిపోతుంటారు. దుఃఖించి ప్రయోజనం లేదు. ధైర్యం తెచ్చుకో, ఇంటికి వెళ్ళు. సంయోగ వియోగాలు దైవాధీనాలు. ఆమెతో నీకు ఇక్కడే ఈ జన్మలోనే సంయోగం కలిగింది. సుఖాలు అనుభవించావు, బాగానే ఉంది. ఆవిడ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా?
వారిని ఎప్పుడైనా చూశావా? లేదు. కాకతాళీయంగా కలుసుకున్నారు, అలాగే విడిపోయారు. గతం గతః. ఇప్పుడు శోకించి ప్రయోజనం ఏమిటి? ఎందరు ఎంతగా దుఃఖిస్తే మాత్రం పోయిన వాళ్ళు వస్తారా? ఎప్పుడైనా వచ్చారా? కాలోహి దురతిక్రమః. అందుచేత లేచి వెళ్ళు, వెళ్ళి రాజభోగాలు అనుభవించు, యథావిధిగా పరిపాలన సాగించు. ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది ఆవిడ. నువ్వు అంతే, ఎలా వచ్చావో అలా వెళ్ళిపో. కర్తవ్యం ఆచరించు, యోగ మార్గం తెలుసుకో, మనస్సును చిక్కబట్టుకో. ప్రాణికోటి యాతాయాతాలకు సంబంధించి వాస్తవ దృష్టిని అలవరచుకో. భోగాలు కాలవశాన వస్తాయి, కాలవశాన పోతాయి. శోకించడం వ్యర్థం. ఇదొక నిష్ఫలమైన సంసార మార్గం. కేవల సుఖయోగము ఉండదు, కేవల దుఃఖయోగము ఉండదు. ఘటికాయంత్రంలా రెండూ ఒకదాని వెంట ఒకటి తరుముకుంటూ తిరుగుతుంటాయి. మనస్సుకు ధైర్యం చెప్పుకుని రాజ్యపాలన సాగించు, లేదా దాయాదులకు అప్పగించి వానప్రస్థం స్వీకరించు అంటూ శ్రీహరి తాళధ్వజుడితో చెప్పాడు. భోగః కాలవశాదేతి తత్రైవ ప్రతియాతి చ నాత్ర శోకస్తు కర్తవ్యో నిష్ఫలే భవవర్త్మవీ నైకత్ర సుఖ సంయోగో దుఃఖయోగస్తు నైకతః ఘటికాయంత్రవత్కామం భ్రమణం సుఖ దుఃఖయోః. మహారాజా, క్షణభంగురమే అయినా మానవ జన్మ కడుంగడు దుర్లభం. అది లభించిన వారికి ఎప్పుడైనా ఏకైక కర్తవ్యం ఆత్మసాధన మాత్రమే. ఇంద్రియాలు, అవయవాలు అన్నీ పశువులకు ఉంటాయి. మానవ దేహానికి అధికంగా ఉన్నది ఒకే ఒక్కటి జ్ఞానం. అంచేత జ్ఞానివై ఈ శోకాన్ని త్యజించు. ఇదంతా ఒక మాయా అని గ్రహించు. ఆదిపరాశక్తి ఈ మాయతో అఖిల జగత్తును అన్ని కాలాలలోనూ సమ్మోహపరుస్తోందని తెలుసుకో. వెళ్ళు, ఇంటికి వెళ్ళి హాయిగా రాజ్యం ఏలుకో అన్నాడు. శ్రీహరి చేసిన ఉపదేశంతో తాళధ్వజుడు తేరుకున్నాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. సరోవరంలో స్నానం చేసి రణరంగంలో మరణించిన పుత్ర పౌత్ర మిత్ర బంధుగణానికి నువ్వులు నీళ్లు విడిచిపెట్టి రాజధానికి వెళ్ళిపోయాడు. బతికి బట్టకట్టిన ఒక మనుమడికి రాజ్యం అప్పగించేసి తత్వజ్ఞాని అయి తపస్సు కోసం అడవులకు వెళ్ళిపోయాడు. శ్రీహరి చెప్పిన మాయా విలాసం. శ్రీమన్నారాయణుడు నా వైపు చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. రెండు చేతులు జోడించి నమస్కరించాను. జగన్నాథ, చాలా అందంగా వంచించావు నన్ను. సంతోషం. మాయాబలం ఎంతటిదో, దాని మహత్తు ఏమిటో బాగా తెలిసి వచ్చేట్టు చేశావు. స్త్రీ రూపం పొందినప్పటి నా అనుభవాలన్నీ జ్ఞాపకంలోనే ఉన్నాయి. అవును, ఈ సరోవరంలోనే కదా అలనాడు మునిగాను. మునగడంతోనే స్త్రీగా మారిపోయాను. పూర్వ విజ్ఞానమంతా చిటుక్కున మాయమయ్యింది. అదెలా జరిగిందో అంతుబట్టడం లేదు. స్త్రీ రూపాన్ని పొంది సంసార సమ్మోహంలో మునిగిపోయాను. అనురూప భర్తను పొందాను. శచీపురందరుల్లా రాజభోగాలు అనుభవించాము. ఇప్పుడు మళ్ళీ అదే మనస్సు, అదే చిత్తం, అదే పురాతన పురుష శరీరం. స్త్రీగా మారినప్పుడు పురుష జ్ఞానం ఎందుకు పోయింది? పురుషుడిగా మారిన ఇప్పుడు స్త్రీ రూప పరిజ్ఞానం ఎలా మిగిలింది? ఇది చాలా వింతగా ఉంది. అప్పటి జ్ఞాన నాశానికి కారణం ఏమిటో మహానుభావుడవు నువ్వే చెప్పాలి. స్త్రీ రూపంలో రకరకాల భోగాలు అనుభవించాను. సురాపానం చేశాను. అభక్ష్య భక్షణం, అకాల భోజనం ఇత్యాదులన్నీ చేశాను. నేను నారదుడిని అనే స్పృహయే లేకపోయింది. జరిగినదంతా ఇప్పటిలా అప్పుడు జ్ఞాపకం లేకపోయింది. కారణమేమిటో రవ్వంత వివరించు మహాప్రభో అన్నాడు. నారదా, ఇదంతా మహామాయా విలాసం. సర్వప్రాణికోటికి శరీరాల్లో అనేక దశాభేదాలు ఉంటాయి. జాగ్రత్, స్వప్న, సుషుప్తులు కాక నాల్గవ దశ ఒకటి ఉంది. అదే మరణానంతరం మరొక శరీరాన్ని పొందడం. ఇందులో సందేహించవలసింది ఏమీ లేదు. నిద్రపోయిన మానవుడు ఏమీ వినలేడు, తెలుసుకోలేడు, చెయ్యలేడు. మెలకువగా ఉన్నప్పుడు అన్నీ చేస్తాడు, అన్నీ తెలుసుకుంటాడు. నిద్రలో కూడా చిత్తానికి కదలికలుంటాయి. అవే స్వప్న చలనాలు. అవన్నీ మనోభేదాలు, రకరకాల మనోభావాలును. నిద్రయా చాల్యతే చిత్తం భవంతి స్వప్న సంభవాః నానావిధా మనోభేదా మనోభావాహ్యనేకశః. ఏనుగు నన్ను చంపడానికి వస్తోంది, ఎదిరించలేను, ఎటూ పారిపోలేను, ఏమి చెయ్యాలి అంటూ స్వప్నంలో దుఃఖిస్తాడు. అలాగే కొన్ని కలల్లో సుఖాలు అనుభవిస్తాడు. మేలుకొన్నాక అవన్నీ గుర్తు తెచ్చుకొని జనాలకి వివరంగా చెబుతాడు. కలకంటున్నంతసేపు మాత్రం ఇది భ్రమ అని ఎవరూ అనుకోరు. ఇలాంటిదే ఇహజన్మానుభవమును. సంసారంలో ఉన్నంతకాలము ఇది భ్రమ అనిపించదు. మరొక జన్మ పొందాక గత జన్మ స్మృతిని నిలుపుకోగలిగితే అప్పుడు తెలుస్తుంది ఈ మాయా విలాసనం. అలా అనిపించకపోవడమే మాయా విభవం. అది చాలా దుర్గమం సుమా. స్వప్నే కోపి న జానాతి భ్రమోయమితి నిశ్చయః యథా తథైవ విభవో మాయాయా దుర్గమః కిల.
నారదా, నిజం చెప్పాలంటే ఇది నాకు పూర్తిగా తెలియదు. తెలుసుకోవడం చాలా దుర్ఘటం. నేనే కాదు, ఈ మాయాగుణాలను శివుడు, పద్మసంభవుడు కూడా ఎరగరు. నాకు తెలుసని ఎవడైనా అహంకరించి అంటే ఖచ్చితంగా వాడు పిచ్చివాడే. ఈ స్థావర జంగమాత్మకమైన జగత్తు అంతా సత్వరజస్తమోగుణ నిర్మితం. అవి లేకుండా సంసారం జరగదు. నేను సత్వగుణ ప్రధానుడిని. రజస్తమోగుణాల కలయిక ఎప్పుడూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గుణం ప్రధాన భూమిక నిర్వహిస్తూ ఉంటుంది. భువనేశ్వరుడనే అయినా గుణత్రయ విహీనుడను మాత్రం ఎప్పుడూ కాను, కాలేను. అలాగే మీ తండ్రి బ్రహ్మదేవుడు రజోగుణ ప్రధానుడు. తమస్సత్వాలు కలగలిసి ఉంటాయి. శివుడు తమోగుణ ప్రధానుడు. సత్వ రజోగుణాలు కలగలిసి ఉంటాయి. వీరు కూడా ఎప్పుడూ గుణత్రయ విహీనులు కారు, కాలేరు. అటువంటి వ్యక్తి ఉన్నట్టు నేను ఏనాడు ఏ చోట వినలేదు, కనలేదు. అందుచేత ఓ మునీశ్వరా, మాయా వినిర్మితమైన ఈ అపార అసార దుర్ఘట సంసారంలో మోహపడటం పరమ అజ్ఞానం. నువ్వు అనేక భోగభాగ్యాలు అనుభవించి ఇప్పుడే ఈవలి ఒడ్డుకు వచ్చి ఆ అనుభవాలు ఇంకా స్మృతిపథంలో పచ్చిగా పరిమళిస్తూ ఉండి అద్భుతావహమైన ఆ మాయాచరితం ఏమిటి అని నన్ను అడుగుతున్నావంటే ఏం చెప్పను నారదా అన్నాడు శ్రీ మహావిష్ణువు. వ్యాసమహర్షి, ఇదయ్యా మాయా విలాసం, ఇదయ్యా నా అనుభవసారం. కౌరవ పాండవుల పట్ల సమ్మోహితుడవై సుఖదుఖాలు అనుభవిస్తున్నావు. ఇందులో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. త్రిమూర్తులే ఈ మాయామోహానికి అతీతులు కారంటే ఇక నువ్వు నేనునా? అందుచేత దుఃఖించకు, తత్వజ్ఞానివై ఈ మోహార్ణవాన్ని తరించు అన్నాడు నారదుడు. జనమేజయ, ఆనాడు నా ఆశ్రమానికి వచ్చి నారదుడు చేసిన ఉపదేశం యథాతథంగా నీకు చెప్పాను. నా మనస్సుకి బాగా నాటుకున్న ఉపదేశం ఇది. నా కళ్ళు తెరిపించిన ఉపదేశం ఇది. నా దుఃఖాన్ని చేత్తో తీసివేసినట్టు తొలగించిన దివ్యోపదేశం ఇది. విన్నావు గదా? అటుపైని నారదుణ్ణి నేను ఏమడిగానో తెలుసా? నారద మహర్షి, విష్ణుమూర్తి ఇంకా ఏం చెప్పాడు? మీరిద్దరూ కలిసి అక్కడి నుంచి ఎటు వెళ్లారు అన్నాను. నారద చతుర్ముఖ సంభాషణ. నారద మహర్షి ఇలా చెప్పాడు. వ్యాస మహర్షి గరుడుడిని అధిరోహించి వైకుంఠానికి ప్రయాణమై శ్రీహరి, నారదా, నువ్వు ఎటైనా వెళ్లాలనుకుంటే వెళ్ళు, లేదంటే నాతో వైకుంఠానికి రా అన్నాడు. నేను వీడ్కోలు తీసుకుని బ్రహ్మలోకం చేరుకున్నాను. విష్ణుమూర్తి నన్ను ఆశీర్వదించి వైకుంఠం చేరుకున్నాడు. సుఖదుఖాలను నెమరువేసుకుంటూ వెళ్ళి నేను మా తండ్రిగారి దగ్గర దర్శనం చేశాను. మునుపటిలానే నమస్కరించి సన్నిధిలో నిలబడ్డాను. కుమారా, ఎక్కడికి వెళ్ళావు? చింతాకుల చిత్తుడివై కనిపిస్తున్నావేమిటి కారణం?
మనస్సు బాగున్నట్టు లేదే, ఎవరైనా వంచించారా? అద్భుతమేదైనా తిలకించావా? ఏమిటి ఇలా ఉన్నావు? బాగా నలిగిపోయినట్టు కనిపిస్తున్నావు అని ఆతృతగా అడిగాడు మా తండ్రి. చెయ్యి పట్టుకుని ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. అవును తండ్రి, విష్ణుమూర్తి నన్ను వంచించాడు. స్త్రీ రూపం పొంది శతాధిక వత్సరాలు సుఖాలు అనుభవించి కడపటికి పుత్ర వినాశ రూపమైన మహాదుఖాన్ని చవిచూశాను. మళ్లీ అతడే నా కళ్ళు తెరిపించాడు. మృదువాక్యామృతాలతో దివ్యోపదేశం చేశాడు. మళ్లీ సరోవరంలో మునిగి నారదుణ్ణి అయ్యాను. తండ్రి, అప్పుడు అలా మోహపడటానికి, పూర్వ విజ్ఞానాన్ని విమర్శించడానికి కారణమేమిటో తెలియలేదు. ఈ దురత్యయమైన మాయాబలం ఎంతటికీ అర్థం కావడం లేదు. అంతా తెలిసిపోయినట్టే ఉంటోంది, ఏమీ తెలియడం లేదు. జ్ఞాన హానికరమైన ఈ మహామోహానికి మూలం ఏమిటి? అనుభవించానే తప్ప కారణం తెలుసుకోలేకపోయాను. నువ్వు దీన్ని ఎలా జయించగలిగావు? ఆ ఉపాయమేదో నాకు చెప్పు అని అభ్యర్థించాను. చతుర్ముఖుడు చిరునవ్వులు నల్దెప్పలకు అందించి, నాయనా, ఇది దుర్జ్ఞేయం. మహామునీశ్వరులకు, తాపసులకు, యోగీశ్వరులకు ఎవ్వరికీ అందని విషయం. నాకు తెలియదు, నాకే కాదు హరిహరాలకు తెలియదు. సృష్టి స్థిత్యంతకారిణి అయిన ఆ మహామాయ దుర్జ్ఞేయ. కాల కర్మ స్వభావాదులైన నిమిత్త కారణాలు కొంతలో కొంత తెలుస్తాయి తప్ప మూల కారణం ఎవరికీ తెలియదు. దాని విషయమై చింత విడిచిపెట్టు. నీవు మేధావివి. నీవది మరొక కొత్త మోహం కాకూడదు. మనమందరము మాయామోహితులమే. ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. నేను జయించానని ఎవరు చెప్పారు నీకు అంటూ నన్నే ఎదురు ప్రశ్న ప్రశ్నించాడు. అక్కడితో తండ్రికి ఒక నమస్కారం పెట్టి తీర్థయాత్రలకు బయలుదేరాను. అలా అలా తిరుగుతూ తిరుగుతూ ఇదిగో ఇలా నీ ఆశ్రమానికి వచ్చాను. నువ్వేమో నీ కథ అంతా చెప్పి దుఃఖం తొలగించమంటూ నన్ను అడిగావు. నాకు తెలిసింది చెప్పాను. కౌరవ పాండవుల పట్ల మోహాన్ని విడిచిపెట్టి ఇక్కడే సుఖంగా కాలం గడుపు. చేసిన కర్మ చెడని పదార్థం. శుభమో అశుభమో అనుభవించక తీరదు. ఈ ఒక్క మాట గుర్తుంచుకో, సుఖంగా జీవించు అన్నాడు. జనమేజయ ఇలా ఉపదేశించి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ వాక్యాలను మననం చేస్తూ ఆశ్రమంలో ఒంటరిగా మిగిలిపోయాను. ఏదో కాలక్షేపం కోసం ఈ భాగవతం రచించాను. ఇది సర్వ సంశయ వినాశకమైన ఉత్తమోత్తమ పురాణం, వేద ప్రామాణ్య సంశ్రితం, సందేహం లేదు అన్నాడు. ఇక మాయాశక్తి మహిమ గురించి తెలుసుకుందాం. పారీక్షిత, ఇంద్రజాలికుడు ఒక చెక్కబొమ్మను చేతితో పట్టుకుని ఇష్టం వచ్చినట్టల్లా ఎలా ఆడిస్తాడో అలా ఈ స్థావర జంగమాత్మకమైన సకల జగత్తును మాయాశక్తి ఆడిస్తోంది.
యథైంద్రజాలికః కశ్చిత్ పాంచాలీం దారణీంకరే కృత్వా నర్తయతే కామం స్వేచ్ఛయా నసవర్తినీం తథా నర్తయతే మాయా జగత్స్థావర జంగమం బ్రహ్మాదిస్తంభ పర్యంతం సదేన్వాసుర మానుషం. పంచేంద్రియాలకు అధిష్టానం మనస్సైతే దాని కదలికలకు కారణం ఈ గుణత్రయం. కారణ గుణాలు కార్యాలలో ఉంటాయని వేరే చెప్పనవసరం లేదు కదా. మాయా పరికల్పితాలైన ఈ గుణాలు భిన్న భిన్న స్వభావాలకు కారణాలు. శాంతుడు, ఘోరుడు, మూఢుడు వీటితోనే ఏర్పడుతున్నారు. ప్రతి మానవుడు ఎప్పుడూ ఈ గుణత్రయంతో కలిసే ఉంటాడు. వీటికి అతీతుడుగాని వీటిని విసర్జించిన వాడుగాని ఎవడూ లేడు, ఉండడు, ఉండలేడు. దారాలు లేకుండా వస్త్రం ఉంటుందా? మట్టి లేకుండా కుండ ఉంటుందా? త్రిమూర్తులు కూడా మనలాగా ఒక్కొక్కప్పుడు ప్రీతి, మరొకప్పుడు కోపం, ఒకప్పుడు సంతోషం, ఇంకొకప్పుడు దుఃఖం ఇలా ప్రకటిస్తూనే ఉంటారు, అనుభవిస్తూనే ఉంటారు. సత్వగుణం ఆవరించినప్పుడు బ్రహ్మదేవుడు శాంతుడై ఏకాగ్రతతో తపస్సు చేసుకుంటాడు, సర్వభూత ప్రియుడు అవుతాడు. రజోగుణం ఆవరించినప్పుడు ఘోర రూపుడు అవుతాడు, అంతటా అప్రీతి ప్రకటిస్తాడు. తమోగుణం ఆవరించినప్పుడు మూఢుడై విషాదం పొందుతాడు. హరిహరులు ఇంతే. యుగయుగాలలో సూర్యచంద్ర వంశాలలో జన్మించిన మను ప్రభృతులు మొదలుకుని సకల మానవులు ఇలాగే గుణత్రయాధీనులే స్పందిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. అంచేత మాయాధీనం జగత్సర్వం అనేది తిరుగులేని సత్యం. అయితే ఆ మహామాయ సంవిద్రూపమైన పరతత్వంలో లీనమై ఉంటుంది. ఆ పరతత్వమే మాయను ప్రేరేపించి జీవులను ఆడించేస్తుంది. మాయా విశిష్టాంతమైన ఆ సంవిత్తు మాత్రమే పరమేశ్వరి, మాయేశ్వరి, భగవతి, సచ్చిదానంద స్వరూపిణి. ధ్యానించిన వారికి, ఆరాధించిన వారికి, నమస్కరించిన వారికి, జపించిన వారికి ఆ తల్లి దయతలిస్తే మోక్షం ఇస్తుంది. సుఖ దుఃఖ రూప సంసార బంధనాల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఆమె పట్ల మనస్సును సంలగ్నం చేసిన వాడికి ఈ సాంసారిక బంధనాలు, భయాలు ఏమీ ఉండవు. అందుచేత మాయను జయించాలంటే మాయేశ్వరినే ఉపాసించాలి. మరొక దిక్కు లేదు, మరొక మార్గం లేదు. చీకటిని పారద్రోలాలంటే సూర్యచంద్రాదులే సమర్థులు. మాయను జయించాలంటే స్వయం ప్రకాశమానురాలు సంవిద్రూపిణి అయిన మాయేశ్వరీ మాతనే ఉపాసించాలి.
జనమేజయ, నువ్వు అడిగినదల్లా చెప్పాను. ఇంకా ఏం వినాలనుకుంటున్నావో చెప్పు. ఇక్కడికిది ఈ పురాణంలో పూర్వార్థం. ఇది శ్రీమాతృ రహస్యం. భక్తితో పఠించిన వారికి, విన్నవారికి అఖిలైశ్వర్యాలు పుష్కలంగా సిద్ధిస్తాయి. పారాయణ చేసిన వారు జ్ఞానులై తరిస్తారు. దీన్ని బహూకరించిన వారికి దేవీ యజ్ఞ మహాఫలం లభిస్తుంది అన్నాడు వ్యాస మహర్షి. మరి ఇది పారాయణ చేస్తూ మనము శ్రవణం చేస్తూ మరి ఆ మహాతల్లి, ఆ మహామాయ, ఆ మహారాజ్ఞి అనుగ్రహము, ఆశీర్వాదాలు అందరము తీసుకున్నాము. ఈ రోజుతో షష్టమస్కంధం సంపూర్ణమైంది. ఓం శ్రీ మాత్రే నమః.